మెట్టుచింత గ్రామంలో గిరిజన భూములు ఆక్రమణకు గురవుతున్నాయి. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు మండలం మెట్టుచింతల గిరిజన ప్రాంతంలో కొండ భూములు ప్రత్తిపాడు మండలం ధర్మవరంలో ఉన్న కొంతమంది దళారులు మేము కొన్నామంటూ భూములు మావి అని దౌర్జన్యంగా జేసీబీలు పెట్టి సాగు చేస్తుండగా అక్కడే ఉంటున్న కొంతమంది స్థానిక గిరిజనులు వెళ్లి మా భూమిలో మీరెందుకు సాగు చేస్తున్నారని అడగ్గా మీ దిక్కున్న చోట చెప్పుకోండి, భూములు మావి అంటూ భయపెట్టారంటూ లోత రాజబాబు, మురాల సతీబాబు, మురాల సీనుబాబు, లోత సత్యవతి, ఎలుబండి కన్నయ్య, అమ్మ ఎలుబండి కొండబాబు, కాకూరి శ్రీను, కాకూరి నాగలక్ష్మి మా గిరిజన భూములు అమ్మకూడదు, కొనకూడదని, ఈ కొండ భూములపై మా జీవనోపాధం జరుగుతుందని తెలిసినా సరే వాళ్ళ దౌర్జన్యాలు కొనసాగుతున్నాయని ఆపాలని సంబంధిత అధికారులకు మీడియా ద్వారా తెలియపరచడంతో అధికారులు మాకు న్యాయం చేస్తారని, మా గిరిజన భూములు కాపాడుతారని వేడుకుంటున్నాం.
నా పేరు ముర్లా సత్యబాబు అండి. ఇలా మేము ఎస్టీ నుండి వచ్చాం. ఇక్కడ చాలా భూములు కూడా చాలా కబ్జా చేయడం జరుగుతుంది. మరి ప్రభుత్వం నుండి ఏదైనా ఆధారం వచ్చి మమ్మల్ని కొంచెం ఏదైనా మెయిల్ చేయాలని కోరుకుంటున్నాం. మిమ్మల్ని ఎవరెవరో కొనుక్కుంటున్నారు. చిన్న చిన్న దారులు ఉంటే ఆ దారుల్ని కబ్జా చేసి ఇక్కడ నుండి మీకు లేదమ్మా నేను కొనుక్కున్నాను అంటున్నాను. ఒక వెస్టీది వచ్చి ఎవరు కొనడానికి కూడా హక్కు లేదు ఇక్కడ. ఎందుకంటే ఈ ఊర్లో నుండి వచ్చి అవతల కొనడానికి ఇక్కడ నుంచే కొంతమంది ఎవరొకరు సాయం చేయడం బట్టి ఒక ఎస్టీ భూమి కొనుక్కోవడానికి వాళ్ళకి హక్కుగా మాట్లాడుతున్నారు. కాబట్టి దీని నుండి మీరు ఏదైనా పరిష్కారం చూసి ఒక ఎస్టీ వాడికి ఏదైనా పరిష్కారం చేసేలా ఉంటే చేయించాలని ఐటీడీఏ కోరుతున్నాను నేను. ఇక్కడ నుండి ఒక ఇరవై రెండు కుటుంబాల వరకు ఒక ఎస్టీ నుండి వచ్చే భూములు అమ్మేసుకోవడం వల్ల వాళ్ళు ఉండే పరిస్థితులను బట్టి ఏ విధిగా ఉంటున్నారో ఎవరికి తెలియట్లేదు. ఎవరి భూమి వాళ్ళకే చెందాలని ఒక ఐటీడీఏ నుండి ఎప్పటి నుంచో ఉంది అది. అలాంటిది ఒక ఎస్టీ భూమి అవతలోడు కొనడానికి ఎవరికి హక్కు లేదు అది. అలాంటప్పుడు మీకు కోరేది ఏంటంటే ఒక ఐటీడీఏ నుండి కానీ ఈ మండలాల నుండి కానీ కాకినాడ నుంచి కానీ ఎవరైనా ఒక మా ఊరు వచ్చి మా ఉండే భూమిని ఎవరి దాళ్ళకి స్వాధీనం ఎవరికి చేయకుండా ఎవరి దాళ్ళకి ఉండేలాగా పరిష్కారం చేయాలని నేను కోరుకుంటున్నాను.
నా పేరు లోత సత్యవతి అండి. నా పేరు లోత సత్యవతి అండి. కింద నుంచి కొంతమంది వచ్చి భూములు కొనుక్కుంటున్నారండి. మేము ఎప్పటి నుంచో చేసుకున్న భూములు మాయని పోగొట్టుకుంటున్నారండి. ఏమైనా సాయం చేసేలా అంటే ప్రభుత్వం మాకు సాయం చేయండి, పడాలండి.
వెంటనే చర్యలు తీసు.
ప్రభుత్వ అధికారులకి అందరికీ నమస్కారం అండి. మా గిరిజన, నా పేరు నాగలక్ష్మి అండి. మా గిరిజన భూములన్నీ కబ్జా చేస్తున్నారండి కింద నుంచి వచ్చి చాలామంది. ఇక్కడ చాలామంది సహకరించి వాళ్ళకి ప్రోత్సహిస్తున్నారండి. దానివల్ల మమ్మల్ని ఎలాగన్నా కాపాడతారని మీ ప్రభుత్వ అధికారులందరికీ మనవి చేసుకుంటున్నామండి.
నా పేరు భీముల అర్జున్ అండి.
ప్రత్తిపాడు మండలం మెట్టిచింత గ్రామం, కాకినాడ జిల్లా అండి. అంటే ప్రత్తిపాడు గ్రామం, ఇది మెట్టిచింత గ్రామంలోన కొండ ప్రాంతంలో పుట్టు పూర్వం నుంచి చేసుకునే భూములండి ఇవి. చేసుకునే భూములు అయితే మధ్యలో పెద్ద పెద్ద భూస్వాములు వచ్చి దారులు, కాలువకి వెళ్ళే దారులని, మన దూడలు కాసుకున్నా కానీ అక్కడ చేలకి ఇక్కడికి వెళ్ళే దారులని కబ్జాలు చేసి వాళ్ళు స్వాధీనం చేసుకుంటున్నారండి. ఏంటంటే దీనికి పరిష్కారం ఏంటంటే తిరుగుతున్నారండి ఎంఆర్ వాళ్ళు, ఈఆర్ వాళ్ళు, చుట్టూ వీళ్ళు పిచ్చి ప్రజలు ఏంటంటే వాళ్ళు కూడా తిరుగుతున్నారు. ఎవరు చెయ్యట్లేదు దానికి, వాళ్ళు పరిష్కారం ఏం చూపట్లేదు. అందుకే మీకు అందరికీ మనం చేసుకునేది ఏంటంటే మేము మీడియాని పిలిపించి వాళ్ళతోని ఏదైనా మాకు పరిష్కారం జరుగుద్దని మేమందరి నాన్న కోరి ప్రార్థిస్తున్నానండి. నమస్కారం అండి.
సార్, మాది కాకినాడ జిల్లా అండి, ప్రత్తిపాడు ప్రత్తిపాడు మండలం, ఇలా మెట్టిచింత గ్రామం. ఇక్కడ భూమి విషయంలోని కబ్జాలు జరుగుతున్నాయని సంగ తెలుసుండి మేము ఇలాగా వీడియోకి మేము సంప్ర సంప్రదించి సంప్రదించాం. అయితే ఇక్కడ కింద నుంచి కొంతమంది దళారులు వచ్చి భూమి మాయదని చెప్పేసి ఆక్రమిస్తున్నారు సార్. ఇది మేము తాతముత్తాతల నుంచి మా ఇష్టలో మేము పొలాలు చేసుకుంటూ దీన్ని దీన్ని ఈ పొలాల్లో మేము జీవనకారం పోషిస్తున్నాం సార్. అయితే దీన్ని వీళ్ళు భూములు మాయి, మేము కాగితాలు చేయించుకున్నాము, మాకు హక్కు అని చెప్పేసి మమ్మల్ని బెదిరిస్తున్నారు సార్. అయితే ఇక్కడ ఈ పొలంలోకి వెళ్ళే దారి కూడా ఉపాధి హామీలోని కూడా మూడు సార్లు పని చేయించుకోవడం కూడా జరిగింది. ఆ పని కూడా మామూలుగా మా సాగులోనే ఉందని చెప్పేసి చెప్తున్నారు సార్. దీని గురించి మీరు న్యాయం చేసి పెడతారని మేము ప్రభుత్వానికి మేము వీడియో వీడియోని మేము సహకరిస్తున్నాం సారు.
మీ పేరు చెప్పండి. పేరు.
నా పేరు లోతా రాజుబాబు సారు. మీరేమైనా సహాయం చేయగలిగి ఉంటే మమ్మల్ని సాయం చేయమని మేము కోరుతున్నాం కోరుతున్నాం సార్.
గ్రామం గ్రామం పేరు.